Hi friends, welcome to the voice of Padmaja vlogs. ఈరోజు నా తమ్ముళ్ళు చూసే ఉంటారు, మీకు అర్థమై ఉంటుంది. ఈరోజు నేను వెజ్ బిర్యానీ అయితే తయారు చేస్తున్నాను. ముందుగా 1.5 గ్లాస్ రైస్ అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత biryani spices, vegetables, onions, potato, carrot, beans అనేవి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. current cooker అనేది గిన్నె పెట్టుకుని ఆన్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే బిర్యానీ అనేది మంచి స్మెల్ అయితే వస్తుంది, అరోమా అనేది వస్తుంది. నెయ్యి కరిగిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అనేవి దాంట్లో వేసుకోవాలి. ఆ బిర్యానీ స్పైసెస్ని ఒక 2 మినిట్స్ పాటు మనం అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి.
పచ్చి
వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్ని యాడ్ చేసుకోవాలి. వాటిని 5 మినిట్స్ వరకు అలా కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్ని మగ్గిన తర్వాత కొంచెం ధనియాల పొడి, తర్వాత బిర్యానీ మసాలా. మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు, నా దగ్గర అదే లేదు అని చెప్పి బిర్యానీ మసాలా అయితే వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. మీరు స్పైస్ ఎక్కువ తింటే మీ స్పైస్ తగ్గట్టు కారం అయితే ఇంకో స్పూన్ అయితే వేసుకోండి. తర్వాత అన్నీ కలిసేలాగా గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ముందు వాటర్ వేయకుండా ఒకసారి బియ్యాన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి మొత్తం అంతా. నేను ఇక్కడ చూపిస్తున్నాను గ్లాస్తో. నేను 1.5 గ్లాస్ అయితే తీసుకున్నాను బియ్యం. అందుకని చెప్పి ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒకటి ఉడికేంత వరకు ఉంచుకోవాలి. బిర్యానీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే మూత తీసి అయితే చూద్దాం మనం. చూడండి ఎంత కలర్ఫుల్గా బిర్యానీ అయితే ఉందో వేడి వేడిగాని. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Voice of Padmaja vlogs.